అదే అదే సార్, హెచ్ఎఫ్ఎస్కి మాత్రమే హాలిడే సార్, హెచ్సిఎల్కి వర్కింగ్ డేనే. పిడుగురా మాచర్ల వాళ్ళు ఇద్దరు వర్కింగ్ సార్, అమరావతి వాళ్ళు ఇద్దరు వర్కింగ్, సత్తెనపల్లి వాళ్ళు ఐదుగురు వర్క్ చేస్తామన్నారు.
పడుకున్నాడు కదా, ఫేస్ కనపడట్లేదు.
పిడుగురాళ్ళు అంకారావు ఫస్ట్ ఏమో వాళ్ళు నాకు బిల్లింగ్ ఏం అవ్వదులే అని అన్నారు, టీఏ కొట్టమన్నారంట, అందుకని చెప్పేసి టీఏ కొడతా అన్నారు. అది అందుకని చెప్పేసి వాళ్ళు కూడా కొట్టేసేయి, ఇబ్బంది లేదు, ప్రాబ్లం లేదు అని చెప్పి చెప్పాను. ఒక్కరోజు
స్లోగా ప్రెస్ చేసి.
అలాగైతే తప్పదు మరి.
చాలా డాక్టర్ గారు కూడా క్రిటికల్గా ఓ నెగిటివ్ కోసం.
ఆ, ఆ, నువ్వు నెగిటివా?
సరే
అందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. గుడ్ ఫ్రైడే అంటేనే యేసు ప్రభు. మేము కౌతూహలంగా విశ్వసించేది ఏంటిది అంటే, ప్రభు మా కోసం జీవాన్ని ఇచ్చారు, తన రక్తాన్ని చిందించారు. కాబట్టి ఈరోజు గుడ్ ఫ్రైడే రోజు మేము కూడా రక్తదానం చేసి కొంతమందికన్నా జీవాన్ని ఇవ్వాలి, లైఫ్ని ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఆర్సీఎం చర్చ్ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ముఖ్యంగా మేము పుట్టి సాంబశివరావు గారిని అప్రోచ్ చేశాము. సో వాళ్ళ ద్వారా రెడ్ క్రాస్ సొసైటీ ఎంత సహృదయంతో, ఉదారత్వంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ స్టార్ట్ చే ఇక్కడ చేసినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఆర్సీఎం చర్చ్ తరఫున వాళ్ళందరికీ కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
దేవాలయంలో ఉన్నటువంటి ఆ, బిడ్డలందరూ కూడా రక్తాన్ని ఇచ్చి అనేక మందికి జీవాలు ఇవ్వాలి అన్నటువంటి నినాదంతో, ఆలోచనతో మేమందరం కూడా మరి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు అందుకు మేము రెడ్ క్రాస్ సొసైటీని అప్రోచ్ అవ్వడం జరిగింది, వాళ్ళని సంప్రదించడం జరిగింది. వాళ్ళు ఎంతో సహృదయంతో ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ఈ రోజున, ఈ పవిత్ర శుక్రవారం రోజున ఎంతో విజయవంతం చేసినందుకు రెడ్ క్రాస్ సొసైటీ ఆ, సంస్థకి కృతజ్ఞతల్ని తెలియజేస్తూ ఉన్నాము. Thank you, thank you so much.